Hi friends, welcome back to my channel. ఈ స్టోరీ క్రియేటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ పద్నాలుగవ భాగం. వీడేంటి ఇంత హ్యాపీగా అడుగుతున్నాడు? కోపంగా, ఏంటి తెగ ఇదైపోతూ మెలికలు తిరిగిపోతున్నావు అని అడిగింది సూర్యని సిరి. అదేంటి సిరి అలా అంటావు? మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. ఈరోజు మన ఫస్ట్ నైట్ అంటే ఆ మాత్రం సిగ్గు లేకుండా ఎలా ఉంటుంది చెప్పు? ఛీ, నువ్వు సిగ్గుపడుతుంటే నాకు సిగ్గేస్తుంది, ఇక ఆపుతావా? నువ్వు ఊరుకోవే, మగాడికి ఆ మాత్రం ఆత్రం ఉంటుంది అని. బాబూ, ఈ రోజుతో నీ బ్రహ్మచర్యం భగ్నమైపోయినట్టే, రాత్రికి రెడీగా ఉండు. పోండి బామ్మగారు, నాకు సిగ్గేస్తుంది అంటుంటే, నీ సిగ్గు తగలయ్యా, ఇప్పుడేంటి చేయడం, వీడిలా మాట్లాడుతున్నాడు అనుకుని కంగారు పడింది సిరి. ఇంటికెళ్ళగానే, పిల్లలు మీరెళ్ళి భోంచేసి రెస్ట్ తీసుకోండి, సాయంత్రం నుండి మీకు పనుంటుంది అనగానే సిరి కోపంగా వెళ్ళిపోతుంటే సిరిపాప అని పిలిచింది మంగమ్మ. ఏంటి, ఎందుకే అంత కోపం? మీ ఫ్రెండ్ ఆ శాలినిని కూడా పిలువు. సరేననుకుంటూ వెళ్ళిపోయింది. బాబు సూర్య, నువ్వు కూడా వెళ్ళు నాయనా. సరే బామ్మగారు అని రూంలోకెళ్ళి డోర్ క్లోజ్ చేసి, దేవుడా నిజంగా పెళ్ళైతే ఇన్ని పూజలుంటాయా అనుకుంటుంటే విక్కీ నుండి ఫోన్ వచ్చింది. ఎలా ఉన్నావురా అని విక్కీ అడగగానే, ఇంకా బతికున్నానా అని అడగరా అను స్పీకర్ పెట్టడంతో, ఏమైందిలా అలా అంటున్నావేంటి, ఏమైందంటావేంటే అని గుళ్ళో జరిగిందంతా చెప్పగానే అందరూ ఒక్కసారిగా నవ్వేశారు. నవ్వకండి, నాకు చాలా చిరాగ్గా ఉంది అని కోపంగా చెప్పాడు సూర్య. అలా అంటే ఎలారా, పెళ్ళంటే ఇవన్నీ తప్పవు. నువ్వెటూ పెళ్లి చేసుకోనన్నావు కదా, కనీసం ఈ దొంగ పెళ్లిలోనన్నా ఇవన్నీ జరగనివ్వు అంది ప్రియా. నోరు మూసుకుని నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఏంట్రా అంత సీరియస్గా చెప్తున్నావు అన్నాడు కిరణ్. మీరంతా ఈవినింగ్ అంతా ఇక్కడికి వచ్చేయండి. ఎందుకురా? అదేదో పూజలంట, మళ్ళీ ఇలాంటివేమన్నా వస్తే కనీసం ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసి చద్దురుగాని. ఇంతకీ ఏం పూజలు అని అడిగింది ప్రియా. అదేదో బంతి పూజంట అనగానే అందరికీ నవ్వొచ్చేసింది. అది బంతి పూజ కాదురా, బంతులాట. ఆ అదేలే, సరే సర్లే మేమొచ్చేస్తాం అనగానే ఫోన్ పెట్టేశాడు సూర్య. ఇక్కడ సిరి కూడా శాలుకి ఫోన్ చేసి, ఎక్కడున్నావే, ఇక్కడ నాకు పిచ్చెక్కేలా ఉంది అని గట్టిగా అరుస్తుంటే ఫోన్ దూరంగా పెట్టి, ఏమైందే అలా అరుస్తున్నావు, చెవులు పేలిపోయేలా ఉన్నాయి. ఆ ముసల్ది ఏం చేస్తుందో తెలుసా? ఏం చేస్తుంది?
జరిగిందంతా చెప్పగానే నవ్వొస్తున్నా ఆపుకుంటూ, అంటే సిరి, పెళ్ళంటే ఇలాంటివన్నీ ఉంటాయి కదా, కానీ రాత్రికి ఫస్ట్ నైట్ కూడా అంటుందే అంటూ రాగమందుకుంది సిరి. అబ్బా ఏం కాదులేవే, అయినా ఇవన్నీ మనం సూర్యతో ముందే మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఏడిస్తే ఎలా? సర్లే నువ్వు సాయంత్రం ఇంటికి రా, బామ్మ రమ్మని చెప్పింది. సరే వస్తాను, ముందు నువ్వు రెస్ట్ తీసుకో అనడంతో ఫోన్ పెట్టేసింది సిరి. ఈవినింగ్ నమస్కారం బామ్మగారు, ఎలా ఉన్నారు అంటూ శాలిని రావడంతో, రామ్మా శాలిని, ఎలా ఉన్నావు? బాగున్నానమ్మా. చూడు నీ ఫ్రెండ్కి కొద్దిగా సిగ్గుపడ్డం నేర్పించమ్మా, ప్రతిదానికి గయ్యంటుంది. సరే బామ్మ నేను చెప్తానులేండి అంటూ లోపలికెళ్ళి అలానే అది రెడీ అయిందో లేదో చూడు అనడంతో శాలిని లోపలికెళ్ళింది. తనలా వెళ్ళగానే సూర్య ఫ్రెండ్స్ అంతా వచ్చారు. వాళ్ళని చూసి ఎవరు బాబు మీరంతా అని అడిగింది మంగమ్మ. అది మేము అంటూ ఏదో చెప్పబోతుంటే, అరే వచ్చేసారా అంటూ సూర్య వచ్చి, బామ్మగారు వీళ్ళంతా నా ఫ్రెండ్స్, నేను రమ్మన్నాను అనడంతో, అలాగా? అవును బామ్మగారు, మేమంతా చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్, కానీ మాకెవ్వరికీ ఎవరూ లేరు, మాకు మేమే అంతా అని అను అంటే, అదేం మాటమ్మా, ఎవరూ లేకపోయినా స్నేహితుడనేవాడు ఒక్కడుంటే చాలు, అందరూ ఉన్నట్టే. లోపలికి పదండి, వెళ్ళి మీ ఫ్రెండుని రెడీ చేయండి అనడంతో అందరూ లోపలికి నడిచారు. సూర్య, ఎంత పెద్దిల్లో, నువ్వన్నట్టుగా మూడు నెలలు పడుతుంది మొత్తం సర్దడానికి అంది ప్రియా. ప్రియా మెల్లిగా మాట్లాడవే, ఎవరన్నా వింటే బాగోదు. అంతలో విశ్వనాథ్ రావడంతో, సూర్య వీళ్ళంతా ఎవరు అని అడిగాడాయన. నా ఫ్రెండ్స్ అంకుల్, వీళ్లే నాకన్నీ, అందుకే రమ్మన్నాను అనడంతో అందరూ నమస్కారం చేశారు. నమస్కారం అని చేసి, సూర్య త్వరగా రెడీ అవ్వు, ఇంకో పది నిమిషాల్లో ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు విశ్వనాథ్. రేయ్ మీరు వెళ్ళి వీడిని రెడీ చేయండి, మేము సిరి దగ్గరికి వెళ్తాం అని చెప్పి అనుప్రియ ఇద్దరూ వెళ్ళిపోయారు. చీర కూడా కట్టుకోకుండా నైట్ డ్రెస్ వేసుకుని దిగాలుగా కూర్చోనున్న సిరిని చూసి, ఏంటే ఇంకా ఇలానే ఉన్నావు, టైం అవుతుంది అంటూ లోపలికొచ్చింది శాలిని. ఆ అదో పెళ్ళి, ఇదో ఫంక్షన్, అన్నీ తెలుసే అడుగుతావేంటే? అలా అని ఊరుకుంటే మీ డాడీకి డౌట్ వస్తుంది, వెళ్ళు ముందెళ్ళి చీర కట్టుకునిరా. అది కాదు శాలు, వెళ్ళమన్నానా అనగానే సరేనంటూ వెళ్ళి చీర కట్టుకుని వచ్చింది Siri. Hi Siri, hello lawyer గారు అంటూ ఇంతలో లోపలికొచ్చారు అనుప్రియ. ఏంటి మీరు కూడా వచ్చారు? ఇది మరీ బాగుంది, మావాడి ఫంక్షన్కి మేం రాకపోతే ఎలా అంటూనే అనుప్రియ ఇద్దరు రూమంతా పరికిస్తున్నారు. ఎక్కడ చూసినా వాళ్ళిద్దరి కళ్ళకి కొట్టేయడానికి చాలా వస్తువులు కనిపిస్తుండడంతో తేరిపారా చూస్తుంటే ఏంటలా చూస్తున్నారు అని అడిగింది శాలిని. ఏముంది, కొట్టేయడానికి ఏ వస్తువు వీలుగా ఉంటుందా అని చూస్తుంటారు అంతేనా అని కోపంగా అడిగింది సిరి. ఆ అవును అని ఫ్లోలో ప్రియ చెప్పడంతో అను ప్రియ కాలని గట్టిగా తొక్కి, అబ్బే అదేం లేదు మేడం గారు, ఊరికే చూస్తున్నాం.
అయినా ఇంకా అలానే ఉన్నావేంటి సిరి? లాయర్ మేడం రండి, సిరిని మల్లెపూలా రెడీ చేద్దాం అని వీళ్ళంటుంటే, పంచకట్టడం అయిపోయిందిరా, ఇదేమైనా ఇలా అయినా నువ్వు పెళ్లి కొడుకు అయినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని విక్కీ అంటే, ఏడ్చావు గాని బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఇరుక్కున్నప్పుడు మీరొచ్చి ఏదో ఒకటి చేసి మేనేజ్ చేయాలి, అర్థమైందా? అది మేం చూసుకుంటాంలే, నువ్వు భయపడకు. అది సరే, రూమంతా మంచి కాస్ట్లీగా ఉంది, ఏమైనా చేతి పని చూపించంచా అని అడిగాడు కిరణ్. కుతుకుతా నోర్ముయ్, అప్పుడే కాదు దానికి ఇంకా టైం ఉంది, మన మీద ఎవరికైనా డౌట్ వచ్చిందంటే అంతే సంగతులు అన్నాడు సూర్య. సిరిని రెడీ చేసిన ప్రియా వాళ్ళు, అబ్బా సిరి ఎంత బాగున్నావో తెలుసా, పైనుండి దిగొచ్చినట్టే ఉన్నావు అని ప్రియా అంటే, అవును మాకే ఇలా ఉన్నావంటే ఇక రాత్రికి సూర్య పరిస్థితి ఏంటో అని వెటకారమాడింది అను. ఏయ్ ఏంటి ఇదేదో నిజం పెళ్లిలా మాట్లాడుతున్నారు, జస్ట్ ఇది యాక్టింగ్ మాత్రమే, రెండు రోజుల్లో మా బామ్మ వెళ్ళిపోతుంది, తర్వాత ఒకే ఇంట్లో ఉన్న వాడెవడో నేనెవడో అది గుర్తుపెట్టుకోండి. సిరి ఊరుకోవే, వాళ్ళేదో సరదాగా అన్నారు అని శాలిని అంటుంటే అంతలో సిరి అని మంగమ్మ పిలవడంతో పద బామ్మ పిలుస్తుంది అంటూ అందరూ సిరిని తీసుకుని కిందకెళ్లారు. Wow Surya, you're looking too handsome అని మోహన్ అంటే నవ్వి ఊరుకున్నాడు సూర్య. వీళ్ళంతా అని డౌట్గా చూస్తుంటే, నా ఫ్రెండ్స్ కిరణ్, విక్కీ, రేయ్ ఈయన సిరికి బావవుతాడు అంటూ పరిచయం చేస్తే షేక్ హ్యాండ్స్ ఇచ్చుకున్నారు అందరూ. సూర్య అయిపోతే రమ్మంటున్నారు అని మోహన్ అనడంతో ఒక టూ మినిట్స్ మీరెళ్ళండి వచ్చేస్తాను, సరే త్వరగా వచ్చేయమని చెప్పి మోహన్ వెళ్ళిపోయాడు. రే సూర్య, ఈడి బొమ్మేదో టెరా కొడుతుందిరా అని సూ కిరణ్ అంటే, అవునరా నాకు అలానే ఉంది అన్నాడు విక్రమ్ కూడా. మీకేంటి, నాకు వచ్చిన రోజే తేడా కొట్టింది, వీడి బాబైతే మరీ తేడాగా చూస్తున్నాడు. జాగ్రత్తరా, మీది దొంగ పెళ్ళని తెలిసిందంటే బుక్ అయిపోతారు. సరే పదండి వెళ్దాం అనడంతో అందరూ కిందకెళ్లారు. విశ్వనాథ్, మోహన్, ప్రకాష్ ముగ్గురు చైర్స్లో కూర్చొని చూస్తున్నారు. మిగతా వాళ్ళంతా సూర్య సిరిల పక్కన కూర్చున్నారు. బామ్మ ఇప్పుడు ముందేం చేయాలి అని విక్రమ్ అడిగాడు. బంతులాటమ్మా అంటూనే రెండు పూల బంతుల్ని చెరొకటి ఇచ్చి, సిరమ్మ నువ్వు మీ ఆయనకి వెయ్యి, మీ ఆయన నీకేస్తాడు, సరేనా? సరేనంటూ ఆ పూల చెండుని సూర్య మీదికి విసిరి కొట్టింది సూర్య. అది కాస్త డైరెక్ట్గా వెళ్లి సూర్య మొహానికి తగిలింది. నన్ను కొడతావేంటే అంటూ తను కూడా మొహం మీదకి విసిరాడు సూర్య. నువ్వా నేనా అన్నట్టు విసురుకుంటుంటే, రే వీళ్ళు ఆడుకుంటున్నారా కొట్టుకుంటున్నారా అన్న డౌట్ వచ్చింది చూస్తున్న అందరికీ. డౌట్ ఎందుకు, కొట్టుకుంటున్నారు అన్నాడు కిరణ్.
ఇక చాలు చాలు, కొట్టుకోవడం బాగా ఎక్కువైంది, ఇక ఆపేయండి అని మంగమ్మ అనడంతో ఇప్పుడేం చేయాలి? ఇదిగో ఈ స్వీట్ తీసుకుని మీ ఆయనకి తినిపించమని చెప్పింది బామ్మ. సరేనంటూ స్వీట్ తీసుకుని పైకి లేవగానే, ఆగాగు, ఏంటి బామ్మ తినిపించమంది ఇలా కాదే, మరి ఆ స్వీట్ని నోట్లో పెట్టుకుని మీ ఆయనొచ్చు తింటాడు అనగానే ఇద్దరు మొహాలు చూసుకున్నారు. ఏంటే ఇంకా ఆలోచిస్తావు, పెట్టుకో. ఆ పెట్టుకుంటున్నా అంటూ నోట్లో పెట్టుకుంది సిరి. రేయ్ ఏదైనా చెయ్యండ్రా ప్లీజ్ అంటూ సూర్య చూస్తే, నువ్వు టెన్షన్ పడకు మేం చూసుకుంటాం అని బామ్మగారు ఏనాయనా అదేంటంటే మైసూర్ పాక్ మరీ పెద్దగా ఉంది, గులాబ్ జామున్ అయితే బాగుంటుందేమో అని విక్రమ్ అనగానే కర్మరా బాబు అంటూ తల కొట్టుకున్నాడు సూర్య. ఎలా మేనేజ్ చేశాంరా, సూపర్ కదా అంటూ విక్కీ చూస్తే కొరకొరా చూస్తూ ఒరే అడ్డగాడిదా, అడ్డంగా ఇరికించావు కదరా అని తిట్టుకున్నాడు సూర్య. సరిగ్గా చెప్పావు నాయనా, నాకీ ఆలోచన తట్టనే లేదు. ఇదిగో పాప, ఆ మైసూర్ పాక్ తీసేసి గులాబ్ జామున్ పెట్టుకో అంటుంటే సిరి ఏడుపు మొహంతో, అది మరీ చిన్నగా ఉంది బామ్మ, నీ మొగుడికి ఇప్పుడు కావాల్సింది అదేలేవే, పెట్టుకో. అది మూతికంతా అవుతుంది బామ్మ. మరీ మంచిది, నీ మొగుడు తుడుస్తాడులే, త్వరగా పెట్టుకో, టైం అవుతుంది అనడంతో సరేనని నోట్లో పెట్టుకోగానే, బాబు వెళ్ళు, మీ ఆవిడ నోటి దగ్గరున్న స్వీట్ని చేత్తో పట్టుకోకుండా తీసుకో. కానీ బామ్మగారు, కానీ గిరి ఏం లేదు, త్వరగా వెళ్ళు, పిల్లలు వాళ్ళ మధ్యనున్న ప్లేట్లన్నీ తీసేయండి అనడంతో అవన్నీ మధ్యలో నుంచి అడ్డం తీసేశాక ఇక చేసేదేమీ లేక కొంచెం ముందుకు జరిగి నెమ్మదిగా తన ఫేస్ దగ్గరికి తీసుకొచ్చాడు సూర్య. అది గులాబ్ జామున్ అవడం మూలాన షుగర్ సిరప్ అంతా లిప్స్ నుండి కిందకి కారుతుంది. ఎర్రటి పెదవుల మధ్య బ్రౌన్ కలర్లో ఉన్న స్వీట్ ఊరిస్తుంటే మెల్లిగా దగ్గరకొచ్చి తన పెదవులతో స్వీట్ని అందుకున్నాడు సూర్య. అందరూ చప్పట్లు కొట్టారు. ఏంటి డాడ్ ఈ దరిద్రం, ఆ ప్లేస్లో నేనుండాలి, ఈ ఎదవ బ్యాచ్ అంతా తగలడ్డారు. కానీ లేరా, అది ఆల్రెడీ ఎంగిలి చేసిన పండే, అది తింటే ఎంత తినకపోతే ఎంత అని అన్నాడు ప్రకాష్. ఇదిగో బాబు, మీ ఆవిడ మూతంతా చక్కరే, పండ్లో పని కూడా అది కూడా తీసుకో అనగానే నవ్వి ఆ షుగర్ క్లీన్ చేయడానికి లిప్స్కి ఇంచ్ గ్యాప్లో వచ్చి, మనం పెట్టుకున్న డీల్ మూడు నెలల తర్వాత కాకుండా ఈ రోజే కంప్లీట్ అయ్యేలా ఉంది అంటూ లిప్స్ని నాలుకతో తడుపుతూ నవ్వుతూ ముందుకు రాగానే నిజంగానే టేస్ట్ చేస్తాడనుకుని గట్టిగా కళ్ళు మూసేసింది సిరి.
షాలు, బామ్మ, విశ్వనాథ్ సూర్య చేసే ప్రతి పనిని మరో యాంగిల్లో గమనిస్తుంటే మిగతా వాళ్ళు నోరు కళ్ళు తెరుచుకొని రొమాంటిక్ సీన్ని కళ్ళార్పకుండా చూస్తున్నారు. కానీ అంతవరకు వచ్చిన సూర్య సిరిని చూసి నవ్వుకుని ఆ సిరప్ అంతా చేతి వేలితో క్లీన్ చేశాడు. చూస్తున్న వాళ్ళంతా నీరు కారిపోతే షాలు, విశ్వనాథ్, బామ్మలు మాత్రం తృప్తిగా నవ్వుకున్నారు. తన చేతి స్పర్శకి కళ్ళు తెరిచిన సిరికి నవ్వుతూ ఏంటి కంగారు పడ్డావా అంటూ I blink చేశాడు సూర్య. వీడెక్కడ దొరికాడ్రా మనకి అంటూ విక్కీ తల కొట్టుకుంటే, అదే కదా అందమైన అమ్మాయి కోరి ఛాన్స్ ఇస్తానంటే వదిలేశాడు అని నిరుత్సాహపడ్డాడు కిరణ్. ఇదిగో బాబు ఇప్పుడు నీ వంతు కానివ్వు అనగానే స్వీట్ని నోట్లో పెట్టుకున్నాడు సూర్య. అది తీసుకోవడానికి పూర్తిగా బెండయింది సిరి. సరిగ్గా నోట్లోకి స్వీట్ తీసుకునే టైంకి బామ్మ సైగ చేయడంతో అనుప్రియ కలిసి సిరిని గట్టిగా ముందుకు తోసేశారు. దాంతో సిరి సూర్య మీద పడిపోవడం, ఆ ఫోర్స్కి సూర్య సిరి నడుమును పట్టుకుని వెనక్కి పడిపోవడం జరిగిపోయింది. సిరి అలా పడిపోవడంతో జరగబోయేది ముందే ఊహించి తల పక్కకి తిప్పడంతో పెదవుల మీద పెట్టాల్సిన ముద్దు కాస్త సూర్య బుగ్గ మీద పడింది. అలానే సూర్య నోట్లో ఉన్న స్వీట్ కాస్త సిరి బుగ్గకంతా అంటుకుంది. ఇద్దరూ కళ్ళలోకి కళ్ళు పెట్టి అలానే చూసుకుంటుంటే, బాబు మీ ఆవిడ్ని రాత్రంతా చూసుకోవచ్చు, ఇప్పుడు వదిలితే కార్యక్రమం చూద్దాం అనగానే కంగారుగా చేయి తీసేయగానే లేచి కూర్చుంది సిరి. ఇంకా ఎన్నున్నాయి బామ్మ? అలా అంటే ఎలానే, ఇదిగో ఈ చిలకలు తీసుకుని మీ ఆయనకి పెట్టు అంటూ వేళ్లకి తగిలించింది. వెనుక నుండి ప్రియా, సిరి వాడు నోరు తెరవంగానే పెట్టకు, కాసేపు ఆడించు. ఎందుకు? ఎందుకంటావేంటి సిరి, నువ్వంటేనే పెట్టేస్తే నీ చేతి వేళ్ళని వాడి నోట్లోకి వెళ్తాయి, అలా చేస్తావనుకో అలా ఛాన్ అయ్యే ఛాన్స్ లేదు అని అను అనడంతో, త్వరగా పెట్టమ్మా ఆ అంటూనే చెయ్యి అందించింది. తను నోరు తెరిచేలోపు చెయ్యి దూరం పెట్టేస్తుంది. మళ్ళీ పెట్టుకోబోతే మళ్ళీ వెనక్కి పెట్టేస్తుంది సిరి. బామ్మగారు ఏంటిది? మీ ఆవిడ ఆడిస్తుంది నాయనా, ఎలా తీసుకుంటావో తీసుకో తీసుకో అంటూ అలానే ఆడిస్తూ చూ నవ్వుతూ చూస్తున్న సిరిని చూసి ఆమె చెయ్యిని గట్టిగా పట్టుకొని ఒక్కోటి నోట్లో పెట్టుకున్నాడు సిరి సూర్య. నా చెయ్యి వదులు బామ్మా. వదలను, ఇంతసేపు ఆడించావు కదా అంటూనే గట్టిగా పట్టుకుని చిలకల్ని వాటితో ఉన్న వేళ్లని కూడా లోపలి వరకు తీసుకుని వదిలాడు సూర్య. కొరకొర అను వాళ్ళ వైపు చూస్తూ వీళ్ళంతా కావాలనే చేస్తున్నారు అనుకుంది సిరి. నెక్స్ట్ ఏంటి? ఏముంది, అదిగో అటు చూడు అంటూ పైకి చూపించింది. ఒక తాడుకు పైన ద్రాక్ష పళ్ళు కట్టున్నాయి. వాటినేం చేయాలి బామ్మగారు? నువ్వేం చేయొద్దు నాయనా, మీ ఆవిడ వాటిని తీసుకొని నీ నోట్లో పెడుతుంది. కానీ అవి చాలా పైనున్నాయి, నేనెలా అందుకుంటాను బామ్మ?
ఉట్టి వదిలినట్టు వీళ్ళంతా తాడు లాగుతూ ఉంటారులే కానివ్వు అని, చూడండి బాబు మీరంతా తనందుకోకుండా చూసుకోవాలి సరేనా అనడంతో అందరూ సరే బామ్మగారు అని తాడుని సిరి దగ్గరికి తెచ్చి తనందుకునే లోపే మళ్లీ పైకి లాగుతున్నారు. కాళ్ళు పైకెత్తి ఎంత అందుకోవాలనుకున్నా అందట్లేదు ద్రాక్షపళ్ళు. ఇలా కాదని చీర చెంగు నడుముకు చుట్టి చేతులు పైకెత్తి ఎలాగైనా వాటిని అందుకోవడానికి పైకెగురుతుంది సిరి. అలా ఎగురుతున్నప్పుడు చీర మొత్తం ఒక సైడ్కి వచ్చేయడం వల్ల తన ఎద నుండి నడుం వరకు ఓపెన్ అయి కనిపిస్తున్నాయి. తను సూర్యవైపు ఉండడం వల్ల మిగతా వాళ్ళకేమీ తెలియట్లేదు. కానీ సూర్యకి అర్ధనగ్నంగా కనిపిస్తున్న ఆమె శరీరానికి ఇబ్బందిగా తల పక్కకు తిప్పుకున్నాడు. వాటిని అందుకోవాలన్న ఆత్రంతో అదేమీ గమనించట్లేదు సిరి. ఇక తన వల్ల కాక బామ్మ నా వల్ల కాదు అందట్లేదు అంటుండగానే సూర్య అమాంతం తన మోకాళ్ల కింద చేతులేసి తనని పైకెత్తేశాడు. సిరి ఇప్పుడు అందుతాయి చూడు అనగానే వాటిని అందుకుని చిన్నపిల్లలా బామ్మ నాకు అందేశాయి చూడు అంటుంటే మెల్లిగా సిరిని కిందకి దింపుతుంటే తన బాడీ మొత్తంగా సూర్యకి టచ్ అవుతుంటే ఎందుకో భయంగా అనిపించింది సిరికి. తను పట్టుకున్న సిరి చేతులు వనకడం గమనించి దూరం జరిగాడు సూర్య. బామ్మగారు ఇంకా ఎన్నున్నాయండి? అయిపోయింది నాయనా, ఇంకొక్కటుంది రండి అంటూ తీసుకెళ్లి ఒక బొమ్మ తీసుకొచ్చి ఒక టవల్లో వేసి, ఇదిగో ఇది మీ పాప, మీ పాపకి ఉయ్యాల ఊపి నిద్రపుచ్చండి అనడంతో ఇద్దరూ ఉయ్యాల్లాగా ఊపుతుంటే కాసేపటికి ఉన్నట్టుండి ఆ బొమ్మ కింద పడిపోయింది. పాపా అంటూ గట్టిగా అరిచేసింది సిరి. తన అరుపుకి అందరూ ఉలిక్కిపడి తన వైపుకు చూశారు. సూర్య దగ్గరికొచ్చి ఏమైంది సిరి అని కంగారుగా అడుగుతుంటే షాక్లోనే ఉండి పాప అంటూ ఏడుస్తూనే ఉంది. సిరి సిరి అంటూ సూర్య గట్టిగా కదపగానే అతన్ని గట్టిగా హత్తుకొని నా పాప పడిపోయింది అంటూ ఏడుస్తుంటే ఆమెనలానే హత్తుకొని ఏం కాలేదు సిరి, చూడు పాప బొమ్మ బానే ఉంది అని చూపిస్తుంటే అప్పుడు స్పృహలోకొచ్చి దూరం జరిగింది సిరి. అప్పటికే అందరూ కంగారుగా వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చేశారు. మంగమ్మ కవర్ చేస్తూ, పాపంటే నిజంగానే పాపనుకున్నావా పిచ్చి తల్లి, అది బొమ్మే అనడంతో, బామ్మ అన్నీ అయిపోయాయి కదా, నేను తనని తీసుకెళ్ళనా? తీసుకెళ్ళమ్మా అనడంతో సిరిని శాలిని లోపలికి తీసుకెళ్ళింది. ఆ రోజు రాత్రి మంగమ్మ సిటీలో ఉన్న పూలన్నీ తెప్పించడంతో అనుప్రియ కలిసి బెడ్డుని అందంగా డెకరేట్ చేశారు. తెల్ల చీర మల్లెపూలతో అందంగా రెడీ చేశారు సిరిని. సిరి, మనం ఎటు సూర్యతో ముందే దాని గురించి మాట్లాడం కాబట్టి ఇబ్బంది ఉండదు, టెన్షన్ పడకు అని శాలిని అంటే దిగాలుగా సరేనంది సిరి. ఏంటి అలా ఉన్నావు? ఈ ముసలిదాని వల్ల ఈ గోలంతా, లేదంటే ఇవేమీ ఉండేవి కావు.
నిజమే, కానీ పెళ్ళయ్యాక ఇలాంటివన్నీ కామన్. సరేలే, జరగని ఫస్ట్ నైట్కి బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పి వెళ్ళిపోయింది శాలిని. సూర్య గదిలోకి వచ్చేసరికి బెడ్ మీద కూర్చుని ఏదో ఆలోచిస్తుంది సిరి. తెల్ల చీరలో పైనుండి దిగొచ్చిన దేవకన్యలా ఉన్న సిరిని మత్తుగా చూస్తూ తన దగ్గరకు వచ్చి ఆమె తల్లోని మల్లెలని వాసన చూశాడు సూర్య. ఏం చేస్తున్నావు అంటూ దూరం జరిగింది సిరి. ఎక్కడికెళ్తావు బంగారం అంటూ తన చెయ్యి పట్టుకుని ఎంత అందంగా ఉన్నావో తెలుసా అంటూనే బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. ఏయ్ ఏం చేస్తున్నావంటూ తనని దూరంగా నెట్టేసి వెళ్తుంటే చెయ్యి పట్టుకుని లాగేసరికి అతని ఒళ్ళో వచ్చి పడింది సిరి. మనం డీల్ మాట్లాడుకుంది మూడు నెలల తర్వాత, మర్చిపోయావా అని కోపంగా అడిగింది సిరి. గుర్తుంది బంగారం, కానీ నిన్నిలా చూస్తుంటే నేను ఆగలేను, ప్లీజ్ అదేదో ఇప్పుడే కానిద్దాం అంటూనే తన పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. ఎంత గింజుకున్నా వదలట్లేదు. పది నిమిషాలైనా పెదవుల నుండి రక్తమొస్తున్నా వదల్లేదు సూర్య. తనని నెట్టేయడానికి ఎంత ప్రయత్నిస్తున్నా తన వల్ల కావట్లేదు సిరికి. ప్లీజ్ సూర్య వదులు అంటూ గట్టిగా తనని తోసేసి వెళ్ళిపోతుంటే తన చీర చెంగు పట్టుకుని లాగడంతో తను గిర్రున తిరిగి కింద పడిపోయింది. ఆ చీరని పక్కన పడేసి తన ముందుకొస్తుంటే, సూర్య ఇదేం బాలేదు, మనం అగ్రిమెంట్ కూడా రాసుకున్నాం, ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నావని ఏడుస్తూ అడిగింది. నేనా డీల్ ఒప్పుకుందే నీ పొగరు దించడానికి. ఇప్పుడు నువ్వేమీ చేయలేవు, అరిచి గీ పెట్టినా ఎవ్వరూ రారు. అయినా నా డీల్ చెప్పగానే నేనేంటో కూడా నీకు తెలుసుండాలి కదా. నేనసలే నీలాంటి అందమైన అమ్మాయిని చూస్తే ఆగలేను. ఇక ఈరోజు మన ఫస్ట్ నైట్, దీన్ని మిస్ చేసుకుంటానా అంటూనే తనని పైకి లేపి విసురుగా బెడ్ మీదకి తోసేశాడు. సూర్య ప్లీజ్ వదులు అంటూ ఏడుస్తున్నా, డబ్బుందని చాలా పొగరు కదా నీకు, ఈరోజు నేనేంటో నీకు చూపించి నీ పొగరు దింపుతాను అంటూనే పూర్తిగా తనని ఆక్రమించుకున్నాడు సూర్య. పులి చేతికి చిక్కిన లేడిపిల్లలా నిస్సహాయంగా సూర్య బలాత్కారానికి లొంగిపోయింది సిరి.